Ireland cricketer Simi Singh ప్రాణాపాయం తప్పింది. కాలేయం పాడవడంతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడిన అతడికి భార్య అగమ్దీప్ కౌర్ ప్రాణం పోసింది. తన కాలేయంలో కొంత భాగాన్నిచ్చి సిమిని కాపాడుకుంది. గురుగ్రామ్లోని మెదంతా హాస్పిటల్ వైద్యులు సిమికి గురువారం కాలేయ మార్పిడిని విజయవంతంగా పూర్తి చేశారు. ప్రస్తుతం ఐసీయూలోనే ఉన్న అతడు వేగంగా కోలుకుంటున్నాడని డాక్టర్లు చెప్పారు. అసలేం జరిగిందంటే, భారత్కు చెందిన simi singh ireland తరపున ఆడుతున్నాడు. ఆరు నెలల క్రితం సిమి తీవ్రమైన జ్వరం వచ్చింది. దాంతో వెంటనే ఐర్లాండ్ క్రికెట్ సిబ్బంది అతన్ని డబ్లిన్లోని పెద్ద దవాఖానాలో చేర్పించారు. కానీ అక్కడి వైద్యులకు ఆ జ్వరం ఏంటో అంతు చిక్కలేదు. దాంతో వాళ్ళు సిమికి చికిత్స చేయలేమని తేల్చి చెప్పారు. దాంతో దిక్కుతోచని పరిస్థితుల్లో సిమి స్వదేశం వచ్చాడు. ఐర్లాండ్ నుంచి రాగానే సిమిని హర్యానాలోని గురుగ్రామ్లో ఉన్న ఓ ప్రైవేట్ దవాఖానాలో అడ్మిట్ చేశారు. అతన్ని అన్ని పరీక్షలు చేసిన వైద్యులు కాలేయం పనితీరు ఆ జ్వరానికి కారణమని కనుగొన్నారు. కాలేయాన్ని మార్పిడి చేస్తే తప్ప బతకడం కష్టమని వైద్యులు చెప్పారు. అందువల్ల అతడి భార్య ఆగందీప్ తన కాలేయాన్ని కొంతవరకు ఇచ్చేందుకు సిద్ధపడింది. రెండు వేల పదిహేడులో ఐర్లాండ్ తరపున సిమి అరంగేట్రం చేశాడు. స్పిన్నర్ అయిన అతడు ఇప్పటి వరకు ముప్పై ఐదు వన్డేలు, యాభై మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు.